Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. మరి మనకు J E E mains session one, session two తర్వాత అడ్వాన్స్ పరీక్ష ఉండబోతుంది. దానికి సంబంధించి మనకు మే పద్దెనిమిదిన డేట్ కూడా ఇచ్చున్నారు మే అడ్వాన్స్ పరీక్ష గురించి. అంటే సెషన్ వన్ మరియు సెషన్ టూ రెండింటిలో ఎవరైతే విద్యార్థులు కట్ ఆఫ్ పర్సంటేజ్లకు కేటగిరీని బట్టి ఎంపిక అవుతారో వాళ్ళు మాత్రమే అడ్వాన్స్ పరీక్షకు అప్లై చేసే అవకాశం ఉంది. మరి విద్యార్థులందరూ కనీసం జేఈ మెయిన్స్లో ప్రతి విద్యార్థి క్వాలిఫై అయ్యే విధంగా మీరు ప్రయత్నం చేయాలని కోరడం జరుగుతుంది. మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. పూర్తి వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా సంప్రదించండి. మరి అడ్వాన్స్కు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో అడ్వాన్స్ పరీక్షకు సంబంధించి మనకు పదమూడు పరీక్షా కేంద్రాలను మనకు ఐఐటి కాన్పూర్ వారు ప్రకటించడం జరిగింది. మరి ఈ పదమూడు పరీక్షా కేంద్రాల్లో మనకు మే పద్దెనిమిది మనకు అడ్వాన్స్ పరీక్ష జరగబోతుంది. ఆ పదమూడు కేంద్రాల వివరాలు తెలుపమని అడుగుతున్నారు. వాటికి సంబంధించి వివరాలు ఒకసారి చూసినట్లయితే మనకు ముందుగా ఆదిలాబాద్, నెంబర్ టూ వచ్చేసి Hyderabad, three Karimnagar, four Khammam, five Kodad, six Kothagudem, seven Mahabubnagar, eight Nalgonda, nine Nizamabad, ten Sathupalli, eleven Siddipet, twelve Suryapet, thirteen Warangal. ఈ యొక్క పదమూడు సెంటర్లో మీకు JEE అడ్వాన్స్ పరీక్ష నిర్వహించడం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రం వారికి. కాబట్టి మీరు ఈ JEE మెయిన్స్ సెషన్ వన్ తర్వాత సెషన్ టూ తర్వాత మీకు వచ్చిన స్కోరు ప్రకారం మళ్ళీ అడ్వాన్స్కి అప్లై చేసేటప్పుడు మీకు అందుబాటులో ఉన్న ఈ సెంటర్స్ దృష్టిలో పెట్టుకొని మీరు ప్రియారిటీ ఇవ్వాలని తెలియజేయడం జరుగుతుంది. ఇది JEE అడ్వాన్స్ సంబంధించిన తెలంగాణ రాష్ట్రంలోని సెంటర్ల వివరాలను తెలియజేస్తూ ముగిస్తున్నాను.